హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి. మార్నింగ్ నుంచి 6 నుంచి అనమాట. ఈ వర్షం అయితే ఎలా పడుతుందో చూడండి, ఎంతలా నిండిపోయినాయో చూడండి, చూపిస్తాను. ఇదిగోండి ఎలా నిండిపోయి ఎంత పెద్ద వర్షం వస్తుందో చూస్తున్నారు కదా. పైకి వెళ్ళి చూపిస్తాను. చాలా పెద్ద వర్షం అండి. మార్నింగ్ నుంచి ఉతికిన బట్టలు ఆరలేదు, ఏమీ ఆరలేదు. చూపిస్తాను ఎలా పడుతుంది. చాలా పెద్ద వర్షం అనమాట. ఇదిగోండి ఎంత వాటర్ పైనుంచి వస్తుందో చూస్తున్నారు కదా, ఎంత వర్షమో. ఇదంతా చెరువులా నిండిపోయింది. ఇది అయితేనో చూడండి ఫ్రెండ్స్, ఈ బాతు పిల్లలు అయితే ఇంకా చెరువులా ఉంది కదా అని ఈదేస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇవి అయితే ఇంకా ఆనందమే ఆనందం చెరువులా ఉంటే. చూడండి ఎంత నిండిపోయిందో. మా ఇంటి ముందటలైతే చెరువు అయిపోయిందనమాట. ఇదంతా చెరువు చూడండి ఫ్రెండ్స్. బాతులు అయితే ఇంకా విపరీతంగా తిరుగుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, పైన అయితే చాలా బీభత్సం. మార్నింగ్ 6 నుండి కురుస్తుంది. టైం ఇప్పుడు 3 అయిపోతుంది, కానీ తగ్గట్లేదు అనమాట వర్షం అయితే. చూడండి, ఇవి ఇంకా అలా తిరుగుతూనే ఉంటాయి, లోన కూడా ఉండవు అనమాట ఇవి. చూస్తున్నారు కదా, అబ్బా చూడండి ఫ్రెండ్స్ అన్నమాట పరిస్థితి. మా పరిస్థితి అయితే ఇలా ఉంది, చూస్తున్నారా. పైకి అయితే వెళ్తాను, ఎలా ఉందో. గులాబీ మొక్కలు అయితే ఎలా అయిపోయినాయో చూడండి. పైనుంచి లొకేషన్ అది చూపిస్తాను. వర్షం పడుతుంది కదా, చాలా బాగుంటుంది. పైన చూపిస్తాను చూడండి. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం అన్నమాట, ఇలా పడుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా డాబా పైన అయితే ఇలా వాటర్ ఎంత ఇలాగా ఎంతకు వచ్చేసిందో చూడండి. వాటరు ఎలా నిండిపోయిందో. ఇందులో తుప్పులు అయితే తీసేద్దాం, కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది నీరు. ఇది ఇదనమాట పరిస్థితి. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. ఉదయం 6 నుండండి అలా పడుతూనే ఉందన్నమాట. ఇవంతా ఎలా నిండిపోయినాయో చూడండి. చూడండి ఎలా ఉందో అడవి. మా చుట్టుపక్కల కొండలు అవి ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో వాతావరణం అయితే. ఒక్క నిమిషం ఏమైనా తగ్గితే మేక అది ఉందండి మాకు, మేక అది మేపుకుందామంటే ఇది కూడా ఎలా ఉందో చూడండి. అదిగోండి ఇంకా అలా నించోనే ఉండిపోయింది. మా ఇదేదో పురుగు నా కాళ్ళకు తగులుకొని వర్షానికి చాలా ఇదిగా ఉంది. ఇది పరిస్థితి. ఆవులు ఎక్కడున్నాయో ఏమి ఎక్కడున్నాయో కూడా తెలీదు. ఇది ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా ఎంత వర్షమో. మా డాబా నీరంతా అక్కడ వాడిపోయి అక్కడ ఉండు అలాగాన స్టాక్ అయిపోయింది అనమాట. నీరంతాన ఒక చెరువులా అయిపోయింది ఇదంతాన. చూడండి బాతు పిల్లలు అవి నా అక్కడ ఎలా ఉన్నాయో. ఇలా పడిన తర్వాత గాలి అయితే చెట్లన్నీ పడిపోతాయండి. మార్నింగ్ నుంచి వర్షం కదా. సో ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారా ఎంత వర్షము ఏంటి, ఇది పరిస్థితి ఏంటో తెలియట్లేదు. ఇలాగా అసలు ఏమి వర్షం కదా, ఇలాగా ఇలాగా ఉందన్నమాట. ఈ వర్షానికి చాలా బీభత్సంగా ఉంది ఈ వర్షం. చూడండి ఉదయం ఉతికిన బట్టలు అనమాట ఇలాగా అలాగా అది.
తడుసుకోవాలి కదా. ఈ డోర్ ఎవరు వెంకటి తీసేసి ఉంటారు, అందుకే ఇదంతా కుక్క దూరిపోయి ఇలా చేసింది. డోర్ తీసి వదిలేసింది. ఏమో. పైలాడుతున్నా.